శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? కన్యారాశి వారికి మార్చి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అనే అంశంపై ఈరోజు కొంత సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం చూసినట్టయితే అష్టమంలో గురువు మరియు బుధుడు అష్టమ స్థానంలో సంచారం అనేది కొనసాగిస్తున్నాడు. షష్టమంలో శని మరియు శుక్రకుజులు మూడు గ్రహాలు కూడా ఆరో స్థానంలో సంచారం అనేది కూడా కొనసాగిస్తున్నారు. సప్తమ స్థానంలో రాహు మరియు రవి రెండు గ్రహాలు సప్తమ స్థానంలో ఉన్నారు కన్యారాశి నుండి. కేతువు కన్యారాశి వారికి జన్మంలో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, మరి రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉందండి. కన్యారాశి ఏంటంటే మంచి టాలెంట్ ఉన్నటువంటి రాశి అండి. భూతత్వం ఇది. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కన్యారాశి. కన్యారాశికి రాశ్యాధిపతి వచ్చేసి బుధుడు. సో కన్యారాశిలో పుట్టినటువంటి వారు ఏంటంటే ఎక్కువగా బిజినెస్లు పెట్టి మంచిగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే జీరో టు హీరోగా ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మార్చి మాసంలో వీరికి ఉన్నటువంటి అభివృద్ధి ఎలా ఉంటుందంటే ఆకస్మికంగా ధనయోగం కలగడం. అంటే అనుకోరు వీళ్ళు, అసలు డబ్బులు వస్తాయి కూడా అనుకోరు. ఆటోమేటిక్గా డబ్బులు అనేది కూడా మనకు రావాల్సినటువంటి డబ్బులు కానివ్వండి, మనకు మనం అడిగితే ఇవ్వాల్సినటువంటి వాళ్ళు ఇవ్వడం కానివ్వండి, బ్యాంకు లోన్లు రావడం కానివ్వండి, లేదంటే ఎవరైనా బంధువుల ద్వారా స్నేహితుల ద్వారా డబ్బు సమకూర్చుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా కన్యారాశి వారికి జరిగే అవకాశాలు ఈ మాసంలో ఉంటాయి. అదేవిధంగా కన్యారాశి వారికి వివాహ ప్రయత్నాలు కొనసాగించినప్పుడు వివాహ సూచన అనేది కూడా ఉంటుంది. అంటే కన్యారాశి వారికి ఎక్కువగా వివాహాలు మార్చి మాసంలోనే జరిగే ఆలోచనలో ఉంటారు. అంటే వస్తాయి ఇక్కడ సంబంధాలు కూడా ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో కుదిరినప్పటికీ మార్చిలో వివాహానికి అనుకూలత అనేది కూడా మనకు కన్యారాశి వారికి ఉంటుంది. దీంతో తోడుగా ట్రాన్స్ఫర్స్ అవుతుంటాయి. ప్రైవేట్ ఉద్యోగాలు కానీ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలలో ఒక వినికిడి తెలుస్తుంది. అంటే ట్రాన్స్ఫర్ అవుతుందని తనకు అనుకూలమైనటువంటి ఫలితం ఉండడం కానివ్వండి, ఉద్యోగాలలో విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఆన్ సైట్ ఆపర్చునిటీ ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఇక్కడ ఏంటంటే కన్యారాశి వారికి ఏంటంటే ఇది కన్యారాశికి అధిపతి బుధుడు కాబట్టి జ్ఞానకారకుడు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ తెలివితేటలతో ఏదైనా కంపెనీలో పనిచేస్తున్నా కానీ, ఏదైనా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో దానిలో పనిచేస్తున్నటువంటి వీళ్ళ తెలివితేటలతో ఆ కంపెనీకి లాభాన్ని తీసుకురావడం కానివ్వండి, వీరి ఆలోచన విధానాన్ని బట్టి ముందుకు నడిపితే మంచి లాభాలు జరగడం కానివ్వండి, జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళకి సరైన గుర్తింపు అనేది ఒకటి ఉండదు కన్యారాశి వారికి.
గుర్తింపు అంటే ఎంతో కష్టపడతారు, హార్డ్ వర్క్ చేస్తారు కన్యారాశి వారు. ఉదయం తొమ్మిది గంటలకు రమ్మని మనం వాళ్ళకు ఆదేశాలు జారీ చేస్తే వాళ్ళు ఎనిమిది గంటలకు వచ్చి కూర్చుంటారు. అంటే సమయ పాలన పాటించడంలో కన్యారాశి వీరికి వీరే సాటి అండి ఒక విధంగా చెప్పాలంటే. అయితే వీళ్ళు ఏంటంటే మెయిన్గా ఏంటంటే ఈ కన్యారాశి వారికి ఫ్యూచర్లో ఏంటంటే మెయిన్గా ఈ శని ప్రభావంతో కొంత ఇబ్బంది అనేది కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. శనీశ్వరుడు అనుగ్రహం పొందాలి కన్యారాశి వారికి, శనీశ్వరుని అనుగ్రహం కావాలి. అందుకే శనీశ్వరుడు కుంభరాశిలోనే ఉన్నప్పుడు ఈ శని అనుగ్రహం కోరాలి. మరి కన్యారాశి వారు ముళ్ళును ముళ్ళుతోనే, వజ్రాన్ని వజ్రంతోనే, శనిని శని హోమం ద్వారానే చేయించాలి. ఈ శని హోమం చేయించుకోగలిగితే ఏమవుతుందంటే వాళ్ళకి చేస్తున్నటువంటి పనిలో డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా రుణ బాధలలో ఉన్నప్పటికీ ఆ రుణ బాధల నుంచి విముక్తులు అవుతారు. మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. వారు అనుకున్న పనులు అనుకున్నట్టుగా చక్కగా జరిగి తీరుతాయండి, దానిలో ఎటువంటి సందేహం లేదు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే కన్యారాశి వారికి ఈ వీరు మెయిన్గా ఏంటంటే పార్ట్నర్షిప్ వ్యాపారాలు పెట్టకూడదు, లాస్ ఏర్పడుతుంది. వీరి డేట్ ఆఫ్ బర్త్లో మూడు తొమ్మిదిలు ఉండకూడదు, ఉంటే నష్టపోతారు. వాళ్ళ డెస్టినీ నెంబర్ తొమ్మిది అయి ఉండకూడదు, దానివల్ల కూడా నష్టం వాటిల్తూ ఉంటుంది. మొత్తానికైతే వీరు అగ్రగామిగా నిలవడంలో ఈ మార్చి మాసం బాగా సహకరిస్తుంది. వీలైతే ఈ నెల ఇరవై మూడు మార్చి శని హోమం జరిపిస్తున్నారు. ఈ మాసంలో చేయించుకోవాలి మీరు. శని హోమం అనేది కూడా కుంభరాశిలో శనీశ్వరుడు ఉన్నప్పుడు నేను శని హోమం తలపెడతాను. ఇది శని త్రయోదశి అవుతుంది. రాబోయే ముప్పై సంవత్సరాలు శనీశ్వరుడు మీ అందు ఎలాంటి డిస్టర్బ్ అనేది ఉండదు. ఇంకా శని నెత్తి మీద కూర్చున్నప్పుడు మనం ఏ పని చేసినా సక్సెస్ కాలేమండి. కాబట్టి మన ఇంట్లో మన పిల్లలకు ప్రభావం ఉన్నప్పుడు కానీ, మన తల్లిదండ్రులకు ఉన్నప్పుడు కానీ, వాళ్ళ భార్య విషయంలో కానీ, భర్త విషయంలో కానీ ఆ ప్రభావం ఉన్నప్పుడు ఎవరికైనా ఇంట్లో కుటుంబానికి ఒకసారి శని హోమం జరిపించుకొని పెట్టుకుంటే లైఫ్లో వాళ్ళకు ముప్పై సంవత్సరాల దాకా మళ్ళీ ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది రాదు. ఎందుకంటే కుంభరాశిలో ఉన్నప్పుడే శని హోమం జరిపించుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళకు మంచి మేలు జరుగుతుందండి తప్పకుండా. నేను పదే పదే చాలా మందికి చెప్తున్నాను, ఈ కుంభరాశిలో నుండి శని మీనరాశిలోకి వెళ్ళిపోతే రెండున్నర సంవత్సరాలలో సంవత్సరంన్నర అయిపోయినట్టే, ఇంకొక సంవత్సరం ఉంది, ఇది దాటిందంటే శని హోమాలు ఇంకా క్లోజ్ సమాప్తం చేసేయాల్సిందే, క్లోజ్ చేయాల్సిందే. ఇంకా ఇంతకు ముందు కూడా నేను ఎప్పుడు చెప్పలేదు, మీకు ఐడియా ఉండొచ్చు. ముప్పై ఏళ్ళ క్రితం శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు. అప్పుడు నేను ఈ శాస్త్రాన్ని ఇంకా నేను చూడట్లేదు. ఇరవై ఎనిమిది ఏళ్ల కాలం పాటు ఆ ఇరవై ఎనిమిది ఏళ్ళు సంవత్సరాలు నేను ఈ ఎక్స్పీరియన్స్ వచ్చి, కానీ శని ముప్పై ఏళ్ళ క్రితం వచ్చాడు, ఇప్పుడు మళ్ళీ వచ్చాడు. కాబట్టి ఏంటంటే అదొక సర్కిల్ పెద్దదండి. ఒక్కొక్క రాశి చక్రంలో రెండున్నర సంవత్సరాలు అంటే పన్నెండు రోజులు ఇరవై నాలుగు వారు దాదాపుగా ముప్పై సంవత్సరాల కాలం పడుతుంది. వక్రగతి మళ్ళీ దానికి ఒక రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు లేట్ అయిపోతుంది.
కాబట్టి ఇక్కడ కంపల్సరీ చేయించుకోవాలి కన్యారాశి వారికి. ఏదైనా వాళ్ళకి చదువు రావాలన్నా, ఉద్యోగ ప్రాప్తి రావాలన్నా, వివాహాలు జరగాలన్నా, విదేశీ ప్రయాణాలు వెళ్ళాలన్నా కూడా, డబ్బు సంపాదించాలన్నా, వ్యాపారంలో బాగా నడవాలన్నా, సొంత గృహ నిర్మాణం చేసుకోవాలనుకున్నా, పిల్లలకు మంచి వివాహాలు జరగాలన్నా, ఏదైనా శని అనుగ్రహం ఉండాలి కన్యారాశి వారికి. ఎందుకంటే శనీశ్వరుని వర్గమే ఈ కన్యారాశి. కాబట్టి కన్యారాశి వారికి ఎక్కువగా ప్రాముఖ్యత ఉంటుంది. శని శనిపాలిత వర్గాలకు సంబంధించిన గ్రహాలు ఉన్నాయి. శుక్రుడు శనిపాలిత వర్గమే, బుధుడు తన వర్గమే ఉంటాడు. అదేవిధంగా ఈ mithuna rashi అంటే బుధుడు, ఈ మామూలుగా వచ్చేసి ఈ మనకి ఎవరండి శని పాలిత వర్గంలో బుధుడు ఉంటాడు, శుక్రుడు ఉంటాడు, శుక్రుడు బుధుడు. తర్వాత ఈ శని ఎట్లాగైనా ఇప్పుడు ఈ నాలుగు మొత్తం ఆరు rashulu తప్పకుండా శని పాలిత వర్గం. ఇంకా వృషభ రాశి, దానికి శుక్రుడే కదా అధిపతి. తులారాశి వృషభ రాశికి అధిపతి శుక్రుడే. కన్యా మిథున రాశికి బుధుడు. ఇవన్నీ కూడా శని పాలిత సంబంధించినటువంటి రాశులండి ఇవన్నీ గ్రహాలు కూడా. కాబట్టి శని ఈ సంవత్సరం కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి మేలు జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, దానిలో ఎటువంటి సందేహం కూడా లేదు. మంచి మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకు కన్యారాశిలో పుట్టినటువంటి వారు ఏంటంటే ఒక పేరును సరి చేసుకోండి. అంటే న్యూమరాలజీ ప్రకారం, ఆస్ట్రాలజీ ప్రకారం నేను చూసేటువంటి పద్ధతులు కూడా అన్ని రకాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, chronology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా చూస్తాను. అన్ని శాస్త్రాల ద్వారా కూడా పరిచయం చేస్తాను కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. కాబట్టి నేను ఈ పేరును మార్చిన తర్వాత దీన్ని ఆధార్ కార్డులో, పాన్ కార్డులో, పాస్పోర్ట్లో, సర్టిఫికెట్లో ఎక్కడ కూడా మనం మార్చుకునే అవసరం లేదండి. మినిమం ఒక పేరుని రెండు వందల డెబ్బై డిగ్రీల నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో కనుక మనం సరి చేసినట్టయితే దాని ఫలితం వేరే ఉంటుంది. మనం ఒకసారి కళ్ళతో చూసి చెప్పాలి, అది అనుభవించి చెప్పాలి ఎప్పుడైనా కూడా. ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నటువంటి వారికి ఈ నేను చెప్పినటువంటి ఈ త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో కనుక పేరుని చేస్తే వారు గన్ షాట్, బిగ్ షాట్లు అయిపోతారు. ఒక విధంగా చెప్పాలంటే నేను నా ద్వారా నా ఫ్రెండ్స్కి, నా బంధువులలో కానీ, నన్ను నమ్ముకొని వచ్చినటువంటి నా క్లయింట్స్, నన్ను ఎక్కడెక్కడ నుండి దేశాలు ఏ రాష్ట్రాల నుండి వస్తున్న వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే మూడు వందల అరవై డిగ్రీలలో పేరు కోణాన్ని సెట్ చేస్తున్నాను. మామూలుగా ఒక పూట భోజనాన్ని తినలేని వాళ్ళు కూడా ఈరోజు వందల మందికి అన్నదానం చేసేంత స్థాయికి ఎదుగుతున్నారంటే దీనికి ప్రధానమైనటువంటి కారణం ఈ యొక్క సంఖ్యాశాస్త్ర పరంగానే.
ఇది సింపుల్ టెక్నాలజీ అండి, సింపుల్ టెక్నిక్. ఒక మనిషిని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలంటే ఇది ఒక మార్గం. కానీ ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్ముతున్నారా న్యూమరాలజీ ఆస్ట్రాలజీ అంటే? కొందరు మోసపోయినాం అనుకుంటున్నారు. ఎందుకంటే రకరకాలుగా న్యూమరాలజిస్టులను ఆశ్రయించి, ఆస్ట్రాలజీని ఆశ్రయించి డబ్బులు ఖర్చు పెట్టుకొని డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి ఇక వీటిని నమ్మము అని పక్కన తప్పుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉండొచ్చు. ఏదైనా కూడా ఒక ప్రొఫెషనల్ను మనం ఎంచుకోగలిగితే మంచి జరుగుతుందండి తప్పకుండా. ఎందుకంటే ఈ శాస్త్రంలో కొన్ని సంవత్సరాల వరకే మన బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. కొంచెం ఏజ్ పడ్డది అనుకోండి, ఏ మాత్రం అది మనకు వర్కౌట్ కాదు, ఎందుకంటే మర్చిపోతుంటాం. మతి మరపు అనేవి ఉండకూడదు అసలు ఈ శాస్త్రంలో. అన్ని కోణాలు చూడాలి కదా, అన్ని విధాలుగా చూడాలి. ఏదో ఒక్కొక్కడ మిస్టేక్ అయింది అనుకోండి. అందుకే ఈ సుమారుగా దీన్ని ఇటు ఆస్ట్రాలజీ, ఇటు న్యూమరాలజీ, పామిస్ట్ ఇవన్నీ చూడాలంటే బ్రెయిన్ షార్ప్గా పనిచేయాలి, జ్ఞాపక శక్తి లోపం ఉండకూడదు. ఎందుకంటే ఏజ్ కామన్గా ఏంటంటే ఏజ్ పెరుగుతుంటే ఏంటంటే బ్రెయిన్ పవర్ తగ్గిపోతుంటుంది, ఇది వాస్తవం. ఇప్పుడు గవర్నమెంట్ వారు కూడా సిక్స్టీ ఇయర్స్ తర్వాత రిటైర్మెంట్ ఎందుకు ఇస్తున్నారు అనేది వాళ్ళకి ఆలోచించే తెలివితేటలు అంటే అంత ఉండకపోవచ్చు, అంత ఉండకపోవచ్చు కాబట్టి ఏంటంటే వాళ్ళకు ఆ ఆరోగ్యం సహకరించకపోవడం, మతిమరుపు లక్షణాలు రావడం, ఊకే చికాకు, టెన్షన్స్, కోపం రావడం, యాంగ్జైటీ, ఇవన్నీ తలనొప్పి ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళు ఇక్కడి వరకే చేయగలుగుతారు, ఇంక ముందుకు నడవలేరు. చేసినా కూడా చాలా వరకు నష్టాలు జరుగుతాయని చెప్పేసి రిటైర్మెంట్ ఏజ్ అనేది ఇస్తారు ఎవరికైనా అంతే. శాస్త్రం కూడా అంతేనండి. మనం అన్ని విధాలుగా ఆలోచించాలి, అన్ని అన్ని కోణాల నుండి మనం ఆలోచించి దానికి ఒక మార్గం అన్వేషించి ఇవ్వాలంటే దానికి కూడా బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తూ ఉండాలి. అప్పుడైతేనే మనం చిన్న చిన్న పాయింట్లను మనం గుర్తు చేయగలుగుతాం. కాబట్టి ఏంటంటే కొంచెం అనుభవం గొప్పది, నేను కాదన్నాను, అనుభవం గొప్పదే. కానీ అనుభవం ఏదైతే చూస్తారో అంతకన్నా అక్కడక్కడి వరకే ఉండదు. కొత్తగా ఇంప్రూవ్మెంట్ అనేది ఇంప్లిమెంట్ అనేది చేయలేం మనం. ఇప్పుడు ఏంటంటే మన దగ్గరకు వచ్చిన కొద్దీ మనకు అనుభవం పెరుగుతూ ఉంటుంది. కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తున్నాం, ఇలా చేస్తే ఎలా ఉంటుంది, అలా చేస్తే ఎలా ఉంటుందని కొత్త కొత్త ఆలోచన విధానాన్ని మనం ఇంప్రూవ్మెంట్ చేయగలుగుతాం. ఈ శాస్త్రాల నుండి మానవులు కనిపెట్టినవే, దేవుళ్ళు ఏం కనిపెట్టి మన చేతిలో పెట్టలేదు. మానవుడే మానవుడు కష్టపడుతున్నాడని తెలిసినప్పుడు మానవును కష్టాల నుంచి బయటపడడానికే ఈ శాస్త్రాలు, ఆస్ట్రాలజీ కానీ, న్యూమరాలజీ కానీ, పామిస్ట్ కానీ, గవ్వలు కానీ, తలపత్ర నిధులు కానీ రాసిందంతా మానవులే. ఎందుకంటే అవసరం కోసం వాళ్ళు సృష్టించుకున్నటువంటి శాస్త్రాలు ఇవన్నీ. ఒక మనిషి నడవడిక బాగుండాలని చెప్పేసి చెప్పేది మనకు భగవద్గీత. అవునండి, దానిలో అన్నీ ఒకరిని నష్టపరచమని ఎక్కడ రాసలేదు. అన్నీ మనకు ఒక రాజ్యాంగం రాసినట్టుగానే ఉంటుందండి భగవద్గీత కూడా. ఈ ఇవి ఇలా ఉంటుందని మొత్తం క్లియర్గా రాసి పెట్టి ఉంటుంది. అది ఒకసారి కరెక్ట్గా చదివినట్టయితే మనకు మొత్తం టోటల్గా అర్థమైపోతుందండి. ఇప్పుడు ఎవరితో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏంటి, మానసిక మానసి మనస్సు ఎలా ముందుకు వెళ్తుంది, మాన మానసిక విలువలను ఒక విధంగా చెప్పాలంటే మనం ఏ ఎప్పుడు ఎలా మారుతాం ఏంటి అనేది కూడా మనకు దానిలో పొందుపరిచి ఉంటుందండి. ఎప్పుడు ఏ అస్త్రాన్ని మనం ఉపయోగించాలి, ఎలా కాపాడుకోవాలి, మనల్ని మనల్ని ఎక్కడ రక్షించుకోవాలి, ఎలా చేయాలి, సమాజ సేవ, ఇవన్నీ ఎవ్రీథింగ్ కూడా శాస్త్రాలలో ఉంటాయండి తప్పకుండా. కాబట్టి కన్యారాశిలో పుట్టినటువంటి వారికి ఏంటంటే ఈ సంవత్సరం ఈ మార్చి మాసం నుండి అభివృద్ధి అయితే తప్పకుండా వస్తుంది. చదువులో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ ఎక్కడైనా కూడా బాగానే ఉంటుందండి. దానిలో ఎటువంటి సందేహం లేదు. మీరు వీలైతే ఒకసారి మీ పేరుని రెండు వందల డెబ్బై డిగ్రీల నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో కనుక మీ పేరును మీరు సరి చేసుకోగలిగితే ఇక మీకు ఏ సమస్య ఉండదండి. దానికి నేను చెప్తున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇదే సమస్యతో బాధపడుతున్నారు. కష్టపడుతున్నాము, సంపాదన అనేది మిగలట్లేదు, ఎప్పటికి ఏ రోజుకి ఆ రోజు ఇబ్బంది పడుతూనే ఉన్నాము, ఎన్ని సంవత్సరాలు అవుతుంది జాబ్ చేయబట్టి, కానీ ఒక పైసా కూడా మిగులుబాటు లేదు అని మా దగ్గరికి చాలా మంది కొన్ని వేలలో చాలా మంది వచ్చి చెప్పు చెప్తున్నారండి. దానికి ప్రధానమైనటువంటి కారణాన్ని వెతుకుతూనే ఉన్నాను నేను. ఒక చోట పోయిందంటే ఇంకో చోట దొరికిపోతుందండి. వాళ్ళకి ఏంటంటే కొన్ని కొన్ని పే పేర్లలో బర్త్ నెంబర్కి డెస్టినీ నెంబర్ బేసీ సంఖ్యలు ఉంటాయి, సరి సంఖ్యలు ఉంటాయి. దీనిలో మిత్ర సంఖ్యలు, సరి సంఖ్యలు, శత్రు సంఖ్యలు ఉంటాయి. బేసిక్ కాంబినేషన్ వేరే, సరి కాంబినేషన్ మళ్ళీ వేరే, రెండు క్యాలిక్యులేషన్ చేయాలి. ఈ రెండు కూడా కంపల్సరీ ఉంటాయండి తప్పకుండా. వీటన్నిటిని కూడా నేను పరిశీలన చేసి పేరు కరెక్షన్ చేస్తాను తప్పకుండా. కాబట్టి కన్యారాశి వారికి మార్చి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అనేది కూడా మంచి సంవత్సరమే. ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని చూడండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.